Hi, hello, welcome to our channel. నేను మిశ్రీ. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియా నీ దాన్ని పార్ట్ 56. వీటిని త్వరగా తీసేయాలి అనే నెపంతో కిందకి చూస్తున్న రాహిణి కళ్ళు తిరిగిపోతున్నాయి. తల పట్టుకుని గట్టిగా కబోర్డ్స్ని పట్టుకుంది రాహిణి. ఆమె ఎక్కడ కింద పడిపోతుందా అని, ఆమె తలకి ఎక్కడ దెబ్బ తగులుతుందో అని భయంతో కబోర్డ్స్కి ఆనుకుని కష్టంగా నిలబడ్డానికి ట్రై చేస్తోంది. అయినా నిలబడ్డం ఆమె వల్ల కావడం లేదు. ఆమె నేల మీదకు చేరుతుందనగా రెండు చేతులు ఆమెని పట్టేసుకున్నాయి. తల ఎత్తి చూసిన రాహిణికి సోనాలి కనిపించింది. కంగారుగా రాహిణిని తీసుకుని బెడ్ మీద కూర్చోబెట్టింది. రాహిణికి మంచినీళ్ళు అందించింది. ఆమె అరచేతులు రబ్ చేయసాగింది సోనాలి. కాసేపటికి రాహిణికి కళ్ళు తిరగడం ఆగిపోయాయి. ఓపిక లేనట్టు అలాగే కళ్ళు మూసుకుని వెనక్కి వాలింది. అక్కడి నుంచి కింద పడిన టాబ్లెట్స్ ఫైల్స్ని చేతిలోకి తీసుకుంది సోనాలి. మెల్లిగా విషయం గుర్తొస్తుంటే గబుక్కున కళ్ళు తెరిచింది రాహిణి. సోనాలి చేతిలో ఉన్న ఫైల్ చూసి నీరు గారిపోయింది. ఆ టాబ్లెట్స్ అట్టల్ని ముందు వెనక పరీక్షించి చూస్తున్న సోనాలి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైపోతున్నాయి. ఆ ఫైల్ ఓపెన్ చేసిన సోనాలికి అందులో ఉన్న మ్యాటర్ చూస్తుంటే విషయం ఏంటో అర్థమైనట్టు ఆమె ముఖం వివర్ణమైపోయింది. సోనాలి గొంతులో గుటకపడింది అప్రయత్నంగా. ఆమె చేతిలో ఉన్న ఫైల్, టాబ్లెట్స్ మరొకసారి నేలను చేరాయి. రాహిణి అసహనంగా కళ్ళు మూసుకుంది. రాహిణి పెద్ద పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. ఇక ఆమె మనసులో బాధ దాగట్లేదు. రాహి, ఇది నిజమేనా అంటూ రాహిణి వైపు నడుస్తూ వణికే గొంతుతో అడిగింది సోనాలి. చేతుల్లో ముఖం దాచుకుని గట్టి గట్టిగా ఏడుస్తున్న రాహిణిని చూస్తుంటే మొత్తం నిజమే అనిపిస్తోంది సోనాలికి. వెంటనే రాహిణి దగ్గరికి వెళ్ళి ఆమె తలను తనకేసి హత్తుకుంది సోనాలి. రాహి, నేను చూస్తున్నది నిజమేనా చెప్పవే, నాకు భయంగా ఉంది సోనాలి ఒకవైపు వణికిపోతూ అడుగుతోంది. ఏడుస్తూనే ఉంది. తన బాధ ఏంటో తెలిసిన ఒకరు దగ్గర ఉండడంతో సోనాలిని పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది రాహిణి. ఆ సమయంలో ఆమె దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. వెంటనే ఏదో గుర్తుకొచ్చినట్టుగా ఆమెను నెట్టేసి ఓపిక తీసుకుని బెడ్ దిగి తలుపు లాక్ చేసి కళ్ళు తుడుచుకుంటూ ఫైల్స్, టాబ్లెట్స్ దగ్గరకు వచ్చింది. వాటిని డబ్బాల్లోకి జాగ్రత్తగా పెట్టేసి బట్టల చాటున కబోర్డ్లో పెట్టేసింది రాహిణి. గబాగబా సోనాలి దగ్గరికి వెళ్ళి సోనాలి చేతిని తల మీద పెట్టుకుని, రిషికి చెప్పావంటే నేను చచ్చినంత ఒట్టు, అతనికి తెలిసిన క్షణమే నేను ఉరివేసుకుని చచ్చిపోతాను ఒకవైపు బెదిరిస్తూనే మాట తీసుకుంది రాహిణి.
సోనాలి గట్టిగా ఏడ్చేస్తూ మోకాళ్ళ మీద కూలబడిపోయింది. రాహిణి బొమ్మలా అలాగే నిలబడి కన్నీరు కారుస్తోంది. ఇదంతా అబద్ధమని చెప్పు రాహి అని తలని బాదుకుని ఏడుస్తోంది సోనాలి. రాహిణి మాట్లాడలేదు. తన దుఃఖపు ఉధృతి తగ్గిపోతుంది. తను ఏడవకూడదు, తన వాళ్ళకు తను ధైర్యం చెప్పాలి అనుకుంది. సోనాలి చేతిని పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి ఎదురుగా కూర్చుంది రాహిణి. ప్లీజ్ ఏడవకు రాహిణి నచ్చజెప్పబోతుంటే, ఏడవకుండా ఎలా ఉంటానే? Brain tumour final stage, my god, నా వల్ల కావట్లేదు రాహి, ఇంత జరుగుతుంటే ఎందుకు చెప్పలేదు నాకు అని గట్టిగా ఏడుస్తూ అడుగుతోంది సోనాలి. సోనా ప్లీజ్ కంట్రోల్ అని రాహిణి చెప్తుంటే, ఎలా కంట్రోల్ చేసుకోవాలి? ఇంత పెయిన్ తీసుకుంటున్నావా నువ్వు అసలు? అందుకే రిషితో అలా బిహేవ్ చేస్తున్నావా, అలా మాట్లాడుతున్నావా అంటూ సోనాలి రెట్టించి అడుగుతుంటే రాహిణి మాట్లాడలేదు. అదేం లేదు, రిషి అంటే నాకు నిజంగానే ఇష్టం లేదు రాహిణి చెప్తుంటే, ఇంకొక మాట మాట్లాడితే చంప పగులుతుంది, చచ్చిపోతున్నాడే నీకోసం, నువ్వెందుకు చెప్పట్లేదు తనతో ఈ విషయం? ఈ విషయం చెప్తేనే కదా సొల్యూషన్ ఆలోచించేది. లోపల దాచిపెట్టుకొని ప్రాణాల మీదకి తెచ్చుకోవాలనుకుంటున్నావా ఏంటి? సోనాలి గట్టిగా అరుస్తోంది. 1 పాయింట్ ఛాన్స్ ఉన్నా నేను ఊరుకోను కదే అంటూ రాహిణి విరక్తిగా నవ్వింది. ఈరోజు నీకు ఒక వ్యక్తి గురించి చెప్పాలని ఇటు వచ్చాను, కానీ ఈ పరిస్థితిలో తన్ని పరిచయం చేయాల్సి వస్తుందని అనుకోలేదు. నాకు తెలిసిన న్యూరో సర్జన్ ఉన్నారు, ఒకసారి వెళ్దాం, ఫేమస్ డాక్టర్ తను, త్వరగా ఫ్రెష్ అవ్వు అని కళ్ళు తుడుచుకుంటూ అంది సోనాలి. సోనా, ఛాన్స్ లేదే, ప్రయత్నం చేయకుండా ఇలా మాట్లాడుకో. అసలు ఇన్ని రోజులు చెప్పకుండా ఎందుకున్నావే నువ్వు? ఇలా మాట్లాడి అందరినీ దూరం చేసుకుంటున్నావు అనుకుంటున్నావా? ప్లీజ్, నీ గురించి తెలిసిన ఎవరు అంత తేలిగ్గా నీ గురించి నువ్వు ఇలా చెప్తుంటే నమ్మరే అని గట్టిగా అరిచింది సోనాలి. నువ్వు నమ్మేశావుగా రాహిణి కళ్ళు తుడుచుకుంటూ అంది. నేను నమ్మినా రిషి నమ్మడు అంటూ రాహిణి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పింది సోనాలి. రాహిణి తల కిందకు వాల్చేసింది. నీకు నిజంగా మతిపోయింది. అసలు ఎలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? నీ మీద నువ్వు నిందలు వేసుకుంటున్నావు ఎలానే? హా? అందుకే రిషి నువ్వు ఒక్కటయ్యారా? నిన్ను నువ్వు చెడు చేసుకోవడానికి ఇదంతానా? మాట్లాడవే మాట్లాడు అని రాహిణి భుజం పట్టుకుని ఊపేసింది సోనాలి. రాహిణి ఏం మాట్లాడలేదు.
చెప్పవే, రిషి కోసమేనా ఇదంతా అని ఆమెకి గడ్డం పట్టి పైకెత్తు అడిగింది సోనాలి. లేదు, నిజంగానే నాకు రిషి మీద ఇష్టం పోయింది అని రాహిణి గట్టిగా ఊపిరి తీసుకుంటూ చెప్పింది. ఇక చాలు ఆపవే, అతన్నంతగా ప్రేమించి మాటలు పడుతున్నా. ఇప్పుడే ఈ విషయం రిషికి చెప్తాను. బ్యాగ్ మర్చిపోయాను కాబట్టి ఇదంతా తెలిసింది నాకు, లేకపోతే నేను పొరపాటు పడేదాన్ని అంటూ దూరంగా ఉన్న బ్యాగ్ అందుకుని ఫోన్ బయటికి తీస్తుంటే, సోనా నోనో ప్లీజ్ చెప్పొద్దు, నువ్వు చెప్పిన మరుక్షణం నేను ప్రాణాలు తీసుకుంటాను, రిషికి తెలిస్తే భరించలేడు అంటూ ఆ ఫోన్ లాక్కుని దూరంగా విసిరి కొట్టింది రాహిణి. ఇప్పుడే కదే అతనంటే ప్రేమ లేదన్నావు, అతనికి తెలిస్తే ఏమవుతుంది? మహా అయితే బాధపడతాడు అంతే కదా. నీకు ఎలాగూ అతనంటే ఇష్టం లేదు కదా, అతనేమైతే నీకెందుకు అని నేను అతనికి చెప్పి తీరుతాను, నన్ను ఆపలేవు, ఫోన్ అయితే పగలగొట్టేశావు, నన్నైతే ఆపలేవు కదా అంటూ సోనాలి బెడ్ దిగేసింది. సోనా నీకు దండం పెడతానే, ఆగవే, నీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్, దయచేసి రిషికి చెప్పొద్దు అంటూ సోనాలి కాళ్ళ దగ్గర పట్టుకుని అలాగే కూలబడింది రాహిణి. రాహిణి ఏడుపు వింటుంటే సోనాలి హృదయం ద్రవించిపోతుంది. సోనాలి కింద కూలబడి రాహిణిని హత్తుకుని ఏడ్చేసింది. ఇక చెప్పొద్దు రాహి, అంత ప్రేమ పెట్టుకుని అతనికి దూరంగా ఎలా ఉండగలుగుతున్నావే? నువ్వింత క్షోభ భరించాల్సిన అవసరం ఏంటి? అతని కోసం మనసునిచ్చేసావు, శరీరాన్ని ఇచ్చేసావు. ఇప్పుడు అతని దృష్టిలో చెడు అవ్వాలి, అతడు అసహించుకోవాలి అనుకుంటున్నావు. నిజం చెప్పు, ఇందుకే అతనికి దగ్గరయ్యావా అంటూ రాహిణి మొహాన్ని చేతుల్లోకి తీసుకుంటూ అడిగింది సోనాలి. అప్పటికి రాహిణి కళ్ళు కన్నీటిని దారల్ని కురిపిస్తున్నాయి. చెప్పవే అని సోనాలి అడుగుతుంటే రాహిణి దీనంగా చూస్తూ మౌనంగా ఉండిపోయింది. వాళ్ళిద్దరూ ఊహించని విధంగా రాహిణి ముక్కులోంచి రక్తం ఆమె గడ్డం మీదుగా ఆమె బట్టల మీదకి చేరిపోయింది. అది చూసిన సోనాలి కళ్ళు పెద్దవైపోయాయి. చేతులతో తడుముకోగా ఎర్రగా రక్తం కనిపించింది రాహిణికి. ఆమె శరీరం భయంతో కంపించిపోయింది. వెనక్కి పడిపోయినట్టు నేల మీద చతికిల పడింది రాహిణి. వెంటనే లేచి గబగబా ట్యాప్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ కడిగేసుకుని తుడిచేసుకుంది. ఇదంతా చూస్తున్న సోనాలి బాధతో భయంతో అదిరిపోతుంది. సోనా ప్లీజ్ చెప్పకు, మమ్మీ డాడీకి కూడా చెప్పకు, వాళ్ళు భరించలేరు. రాహిణి దండం పెట్టేస్తూ బెడ్ మీద కూలబడింది.
నీ ఫోన్ ఎక్కడా, త్వరగా ఇవ్వు అని సోనాలి తొందర పెట్టింది. లేదు, నువ్వు రిషికి చెప్తావు అంది రాహిణి. రాహి, నేను డాక్టర్కి కాల్ చేయాలి, నీకు తెలియట్లేదు నీ కండిషన్ సీరియస్గా ఉంది అంటూ ఫోన్ ఇవ్వమని బ్రతిమాలింది సోనాలి. సోనా, ఆ సంగతి నాకు తెలుసు, మహా అయితే ఇంకో 6 నెలలు బ్రతుకుతానేమో అంది రాహిణి. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు రాహి, నీకు ఏం కాదు అంటూ ఫోన్ కోసం వెతగ్గా రాహిణి ఫోన్ కనిపించింది. వెంటనే ఎవరికో కాల్ చేసి మాట్లాడింది సోనాలి. తను ఊర్లో లేడు, రేపు వస్తాడు. రేపు మనం హాస్పిటల్కి వెళ్తున్నాం. రేపు అతనితో మాట్లాడి రిషికి చెప్పాలి లేదా అని ఆలోచిద్దాం సోనాలి చెప్తుంటే రాహిణి మౌనంగా ఉంది. రేపు నేను ఉదయాన్నే నీ దగ్గరికి వస్తాను, రెడీగా ఉండు. సోనా, రిషికి చెప్పొద్దు దీనంగా అడిగింది. భయం భయంగా ఉంది రాహిణికి. రిషి నిజం తెలిస్తే అతను తట్టుకోలేడు. నేను చెప్పను సరేనా, నువ్వు వీటి గురించి ఆలోచించుకో, మంచి ఫుడ్ తీసుకో, నీకేం కాదు రాహి, నీకేం కాదు అంటూ సోనాలి రాహిణి చేతులు పట్టుకొని చెప్పింది. ఆ విషయం నిజం కాదని అక్కడున్న ఇద్దరికీ తెలుసు. ఎదుటివారి ధైర్యం కోసం ఇద్దరు ఆ విషయాన్ని నమ్మినట్టు నటించారంతే. కానీ సోనాలి ఛాన్స్ వదులుకోవాలనుకోలేదు. రాహిణిని ఎలాగైనా బ్రతికించుకోవాలి అంతే. ఆ రోజు రాత్రి అయ్యే వరకు రాహిణితో గడిపి రాహిణికి ధైర్యం చెప్పి వెళ్ళిపోయింది సోనాలి. రాహిణికి తన గురించి బెంగ ఇప్పుడు పోయింది. తను ఎలాగూ బ్రతకదు, తన గురించి ఆలోచించి కూడా వేస్ట్. కానీ అక్కడ రిషి పరిస్థితి ఎలా ఉందో ఏంటో ఆ విషయం మీద బాగా దిగులు పట్టుకుంది. తను ఇంత చేస్తున్నా తనని అసహించుకోవడం లేదు. తన మీద కోపంతో పంతంతో అంకులాంటి వాళ్ళు చెప్పినట్టు మరొక పెళ్లి చేసుకుంటే బావుండు. రాహిణి ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది. అలా త్వరగా మనసు మార్చుకునేవాడైతే అతను రిషి ఎందుకు అవుతాడు? ఆ క్షణం ఆ విషయం రాహిణికి తట్టలేదు. ఎలాగైనా అతనికి పెళ్లి జరగాలనే ఆలోచనలోనే ఉంది. కొడుకు ఇంటికి వచ్చి నెల రోజులు అవుతుందో రాధారాణికి కొడుకు మీద బెంగ పట్టుకుంది. కొడుకు కోసం వచ్చింది. ఒకవైపు భర్త, మరోవైపు కొడుకు. ఆమె మధ్యలో నలిగిపోతుంది. ఇద్దరూ తమ మాట వినేవారు కానే కాదు. భర్త కంటే రిషిని ఎలాగో అలా మార్చవచ్చని ఆమె అనుకుంది. ఆమె ఇంటికి వచ్చి రిషిని వెతుక్కుంటూ బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళింది.
మిట్ట మధ్యాహ్నం బెడ్ మీద స్పృహ లేకుండా పడి ఉన్న కొడుకుని చూడగానే ఆమెకి ఒక్కసారిగా కంగారు పడిపోయింది. తన కొడుకు దగ్గర మద్యం వాసన రాధారాణి ఇది ఊహించలేదు. రోజు కాల్ చేస్తూ బాగానే ఉన్నట్టు మాట్లాడుతున్న తన రిషి ఇలా అయిపోవడం ఆమెకి విపరీతమైన భయాన్ని కలిగించింది. రాహిణి కోసమే అలా అయిపోతున్నాడని ఆమెకి తెలుసు. మరోపక్క తన భర్త రిషికి సంబంధాలు చూస్తున్నాడు. నాన్న రిషి అంటూ కొడుకు తలని ఒడిలోకి తీసుకుని దాదాపు ఏడ్చేస్తూ పిలిచింది రాధారాణి. రిషి, ఏంట్రా ఇది, నువ్వేనా? ఆమె తడిగుడ్డతో నీళ్లు తడిపి కొడుకు ముఖాన్ని తుడిచింది. ఆమె ఎక్కువగా పిలుస్తూ మాట్లాడుతూ ఉండడంతో కొంచెం మెలకువ వచ్చింది రిషికి. ఏంటమ్మా అని మెల్లిగా అన్నాడు. ఏంటి నాన్న ఇది, నువ్వేనా అసలు? ఇదంతా రాహిణి కోసమా? నువ్వు కాదన్న అమ్మాయి కోసం ఇలా మారిపోతావా అని ఆవిడ ఏడ్చేస్తూ కొడుకు మీద ప్రేమ, రాహిణి మీద కోపం ఒకే సమయంలో చూపించింది. పక్కకు జరిగి తల్లి ఒడిలో తలని పెట్టేసుకుని కళ్ళు మూసుకున్నాడు రిషి. ఆవిడకి దుఃఖం ముంచుకొస్తుంది. చెట్టంత కొడుకు ఇలా అయిపోవడం ఆమెకి ఏమాత్రం నచ్చడం లేదు. చాలాసేపటి వరకు కొడుకు తల నిమురుతూ ఆలోచిస్తూనే ఉంది. అదే సమయంలో మాధవ్ వచ్చాడు. రిషి పరిస్థితి చూసి, ఆంటీ అసలు ఏమైంది, వీడెందుకు ఇలా అయిపోతున్నాడు అని మాధవ్ ఆదుర్దాగా అడిగాడు. రాధారాణి విషయం మొత్తం సూచాయిగా వివరించింది మాధవ్కి. ఆవిడ చెప్పిన మాటలు వింటున్న మాధవ్ ఒక్కసారిగా మతిపోయినట్టు అయిపోయాడు. ఏమాత్రం ఊహించలేదు అతను ఇలా జరుగుతుందని. మాధవ్, నువ్వు రిషిని చూసుకుంటూ ఉండు అని చెప్పి ఆవిడ కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచింది. నన్ను తోడు రమ్మంటారా అని అడిగాడు మాధవ్. వద్దు, ఇక్కడే ఉండు, జాగ్రత్త రిషి అని చెప్పి ఆవిడ బయటికి వచ్చి డ్రైవర్తో పాటు బయలుదేరింది. సరాసరి రాహిణి వాళ్ళ ఇంటికి ముందుకు వచ్చి ఆగి గట్టిగా ఊపిరి తీసుకుని లోపలికి నడిచింది రాధారాణి. హాల్లోనే నీరజ దిగులుగా కూర్చుని కనిపించింది ఆమెకి. ఎదురుగా కనిపిస్తున్న రాధారాణిని చూడగానే ఆశ్చర్యంగా పైకి లేచింది. ఆవిడ నమస్కారం పెట్టి రాహిణి గురించి అడగ్గా గదిలో ఉంది, పిలుచుకొస్తాను కూర్చోండి అని చెప్పి వెళ్తుంటే రాహిణి మెట్లు దిగి కిందకు వచ్చింది. అదే సమయంలో మమ్మీ ఏదైనా పెట్టు, బాగా ఆకలేస్తుంది కాస్త నీరసంగా అడిగింది రాహిణి.
ఆంటీ వచ్చారు అంటూ కూతురు చేతిని పట్టుకుని తీసుకొచ్చింది నీరజ. ఆవిడని అక్కడ చూడగానే రాహిణి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఆవిడికి కాస్త దూరంలో కూర్చొని, మమ్మీ ఆంటీకి కాఫీ ఇవ్వు, ఎలా ఉన్నారు, ఏమి జరిగినట్టు పలకరించింది రాహిణి. రాహిణి, ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు అని అడిగింది నీరజ. రాధారాణి. ఏం మాట్లాడుతున్నారు అని అడిగింది రాహిణి. రిషి గురించి అంది ఆవిడ ఆశ్చర్యంగా చూస్తూ. తను చూస్తున్నది ఒకప్పుడు రాహిణినేనా? ఆమెకి అనుమానం వస్తోంది. అతని గురించి ఏముంది, అతనితో పెళ్ళి నాకు ఇష్టం లేదు అంతే, ఇక మాట్లాడాల్సింది ఏమీ లేదన్నట్టుగా తల తిప్పేసుకుంటూ, నీరసంగా ఉంది, ఏదైనా పెట్టు మమ్మీ అని అడిగింది రాహిణి. ఈ మధ్య తన కూతురు సెలెక్ట్ చేసుకుని కొన్ని ఐటమ్స్ మాత్రమే తినడం గమనించింది నీరజ. అది డైట్ ప్లాన్ అనుకుని ఊరుకుంది. చిన్నదానివైనా నీకు చేతులు జోడించి భిక్ష అడుగుతున్నాను, నా కొడుకుని వేధించకు, వాడి సంతోషాన్ని నాకు ప్రసాదించి నా ఆయుష్ కూడా పోసుకుని నూరేళ్ళు రిషితో సంతోషంగా బ్రతుకు అంటూ ఆవిడ చేతులు జోడిస్తూ తన వేదనంతా బయట పెట్టేసింది రాధారాణి. ఆమెను అలా చూడగానే రాహిణికి కన్నీళ్లు వచ్చాయి. ఏం చేస్తున్నారు మీరు? దండం పెట్టి నా ఆయుష్ అర్ధాయుష్ చేద్దాం అనుకుంటున్నారా? అయినా మీ అబ్బాయికి వేరే అమ్మాయి దొరికినట్టు నన్ను తగులుకున్నారేంటి మీరు? రాహిణి మాటలకు ఆమె విస్తుపోయి చూసింది. నిన్నే ప్రాణంగా అనుకున్నాడు కదా తల్లి, వాడికి జరగాల్సిందే. నీకోసమే పిచ్చివాడిలా ఆలోచిస్తూ తాగుడుకు బానిసయ్యాడు. నా కొడుకుని కాపాడుకుందామని నీ దగ్గరికి ఇలా వచ్చాను. వాణ్ణి అలా చూడలేక వచ్చాను అంతేకాని నీకు కష్టం కలిగించడానికి కాదు అని రెండు క్షణాలు ఆగి మళ్ళీ ఆవిడ కొనసాగిస్తూ, ఇంతవరకు రాహిణి అలా చేయదు. ఎంతో ఆప్యాయంగా పలకరించే రాహిణి, మంచితనానికి మారుపేరైన రాహిణి గత 3 సంవత్సరాలుగా నాకు తెలుసు. ఇక్కడ ఆ మా రాహిణి ఉందని భ్రమపడి వచ్చాను, లేదని అర్థమైపోయింది అంటూ ఆవిడ గంభీరంగా చెప్పి కళ్ళు తుడుచుకుంటూ వెళ్తాను నీరజ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎందుకే ఇలా చేస్తున్నావు? అసలు నీకు రిషి అంటే ఇష్టం లేనప్పుడు తనతో వైజాగ్ ఎందుకు వెళ్ళావు? మొన్నటికి మొన్న బెంగళూరు కూడా వెళ్ళి అన్ని రోజులున్నావే, అతన్ని చూడకుండా ఉండలేను అని నాతో చెప్పావే, ఇదంతా నటనేనా? నువ్వు నా కూతురు అనుకోవడానికి కూడా కష్టంగా ఉంది అంటూ ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విరక్తికరమైన నవ్వు ఆమె పెదవుల మీద వచ్చింది. ఆమె ఈసారి ఏడవలేదు. వీటన్నిటికీ తను అలవాటు పడిపోవాలి. వెంటనే కిచెన్లోకి వెళ్ళి పనమ్మాయి కనిపించగానే భోజనం పెట్టించుకుని గదిలోకి తీసుకెళ్ళింది.
తినకపోతే దానికంటే ముందే పోతుందని తెలుసు కదా. కానీ తప్పదు. రిషి గుర్తొస్తుంటే ముద్ద గొంతుకు అడ్డుపడినట్టు లోపలికి దిగట్లేదు. చేతిలో ఉన్న అన్నం ముద్ద ప్లేట్లో వదిలేసింది. తల పట్టుకుని కూర్చుంది. రిషి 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 ఆమె మనసు ఘోషిస్తోంది. అవనికి ప్రాజెక్ట్ అయిపోయింది. తను హైదరాబాద్ వచ్చేయచ్చు. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళగానే తనని జాబ్ నుంచి తీసేసినట్టు తెలియగానే మతి పోయింది ఆమెకి. శాలరీ త్వరలోనే సెటిల్ చేస్తామన్నారు. అదంతా మేనేజర్ పని అని మేనేజర్ ముఖంలో సంతోషం చూస్తుంటేనే అవనికి అర్థమైంది. ఉన్నట్టుండి జాబ్ పోవడం ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. తనని జాబ్లో నుంచి తీసేయడానికి రీజన్ ఏంటి అవని ఆలోచిస్తోంది. ఇప్పుడు రాహిణి ఏం చేస్తుంది? జాబ్ పోయినా అవని పరిస్థితి ఏంటి? రిషికి రాహిణి విషయం తెలుస్తుందా? కథ కొనసాగుతోంది. ఇది తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు అసలు ఏమనిపించిందో కామెంట్లో చెప్పండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.